ఈ క
ఈ ఫ్యాబ్రిక్ చూడండి
ఈ క్లాత్ క్వాలిటీ కానీ మనకి బయట నిజంగానే దొరకవండి. మేము వీడియోలో చెప్పాలని ఏమీ కాదు, నిజంగానే మనకి బయట ఇన్ని మోడల్స్ దొరకవు.
మొత్తం.
నేను ప్రతి ఒక్క వీడియోలోని కూడా మీకు ఒక పదిహేను రకాలైతే చూపిస్తున్నాను డిజైన్స్.
మోడల్స్ గురించి పక్కన పెట్టండి మేడం, మేము ఇచ్చే ప్రైస్ దొరకదండి. ఈ ప్రైస్ ఈ ప్రైస్లో దొరకదండి.
ముందు ప్రైస్ కూడా దొరకదండి, wholesale shop కాబట్టి మనకి ఇంత
ఇప్పుడు ఇది ఉంది, ఇది ఇది క్యాట్లాగ్ రేట్ వచ్చేసరికి టూ సిక్స్టీ రూపీస్ అండి. చీర ఒకటి రెండు వందల అరవై రూపాయలు అండి. ఈ ఫ్యాబ్ చీర అంతా కూడా సీక్వెన్స్ జరీ
మనకి శారీలో చూడండి అడ్డంగా ఇలా లైన్స్ కనిపిస్తున్నాయి కదా, సీక్వెన్స్ జరీ అంట.
జరీ అండి. ఇది చీర అంతా ఉంటుందండి. అది ఓన్లీ పళ్ళు కొండడం అలా కాదు.
కట్టుకుంటే శారీ లుక్ బాగుంటుందండి. లైట్ వెయిట్ శారీ, చాలా బాగున్నాయి, స్మూత్ గా ఉన్నాయండి శారీస్ అయితే కనుక.
లేటెస్ట్ ఐటమ్ అండి ఇది, చాలా స్మూత్ అండి. ఇది మెష్మెల్లో క్వాలిటీ అండి. క్వాలిటీ వచ్చేసరికి మెష్మెల్లో ఇది డాబీ బార్డర్ అండి.
నమస్తే అండి
నమస్తే మేడం.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు ఆషాఢం ఆఫర్ల కింద మన సబ్స్క్రైబర్స్ కోసం, మన కస్టమర్ల కోసం మీరు ఏ శారీస్ చూపించబోతున్నారు?
ఇది క్యాట్లాగ్ సారీస్లోనే అండి, డిఫరెంట్ డిజైన్స్ అండి. అంటే మిక్స్ అనమాట. ఇది వచ్చిన సెట్ మళ్ళీ రిపీట్ అవ్వదండి.
ఓకే,
క్వాలిటీలు అన్నీ కూడా హెవీ క్వాలిటీలు అండి.
అబ్బా శారీస్ అయితే చాలా బాగుంటాయి అంటున్నారు. Video last
designs, patterns, border style అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి.
వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతేకాదండి సార్, మన సబ్స్క్రైబర్స్ కాకుండా ఇప్పుడు కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు షాప్ అడ్రస్ అడుగుతున్నారు సార్, కొంచెం షాప్ అడ్రస్ చెప్పండి సార్.
ఇది వచ్చేసి రొంగల శ్రీని గారి ఓలపల్లి హోల్సేల్ శారీస్ అండి. ఇది మా షాప్ అడ్రస్ వచ్చేసండి తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం అండి, ఆంధ్రప్రదేశ్ అండి.
ఓకే,
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఓలపల్లి గ్రామం అండి మాది.
ఓలపల్లి గ్రామం.
అవునండి. ఇప్పుడు నేను అడ్రస్ చెప్పాను కదండి, ఒకవేళ మీకు అంతగా తెలియకపోతే కనుక మీకు వీడియోస్ స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదండి, ఆ నెంబర్ కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ చెప్తామండి.
సార్ సార్ రాజమండ్రి నుంచి డైరెక్ట్ ఓలపల్లి బస్సులు ఉంటాయా సార్?
ఓలపల్లి అయితే ఉండదండి, బిక్కవోలు వరకు రావాలండి.
అంటే రాజమండ్రి కాంప్లెక్స్ లోని బిక్వోల్ బస్.
కాంప్లెక్స్లో బిక్కవోలు బస్సు ఉంటుందండి.
ఓకే,
అంటే ఇటు రాజమండ్రి నుంచి అయినా, ఇటు సామర్లకోట నుంచి అయినా, ఎక్కడి నుంచి అయినా సరే బిక్కవోలులో దిగాలండి.
బిక్వోల్లో దిగితే మీరు రిసీవ్ చేసుకుంటారు కదా సార్?
ఫోన్ చేస్తే మేము పర్సన్ పంపుతామని రిసీవ్ చేసుకుంటాం.
మీకు అంతగా అడ్రస్ అర్థం కాకపోతే పైన స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయండి.
ఈ చూడండి, ఈ డిజైన్ వచ్చేసరికి ఇది సీక్వెన్స్ బార్డర్ వచ్చింది, సీక్వెన్స్ జరీ లైన్ వచ్చిందండి.
చూడండి, మనకి మధ్యలో ఇలా అడ్డంగా కనిపిస్తుంది కదా,
చీర అంతా కూడా సీక్వెన్స్ జరీ అండి అది. మీకు ఇది క్యాటలాగ్ శారీస్లో ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది ఇది పళ్ళు బ్లౌజు సేమ్ కాన్సెప్ట్ ఉంటుందండి. బార్డర్ కూడా అదే, బ్లౌ బ్లౌజు పళ్ళు బార్డర్ ఒకటే కాన్సెప్ట్లో ఉంటాయండి ఇవి.
అంటే ఇక్కడ పళ్ళు ఏదైతే వచ్చిందో ఇక్కడ బార్డర్ అదే వస్తుంది, బ్లౌజ్ కూడా అదే వస్తుందండి.
చూడండి కలర్ కాంబినేషన్ కానీ.
మనకి సారీ అంచు దగ్గర షిబోరి డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది, స్మూత్ గా ఉంది. ఎంత sir cost?
Two sixty rupees అండి.
Two sixty rupees.
ఎక్కడ ఉండదండి ఈ ప్రైజు, ఈ క్వాలిటీ.
చాలా బాగున్నాయండి డైలీ వేర్ సారీస్లో. మీకు నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టి ఫోన్ కూడా చేయండి, స్క్రీన్ షాట్ పెట్టిన వెంటనే ఫోన్ కూడా చేయండి.
అంటే మేము ఈ రేటుకి టూ సిక్స్టీ రూపీస్కి ఇస్తుంటే అది ఫ్రెష్ కాదేమో అనుకుంటారండి. ఇది ఫుల్ ఫ్రెష్ ఐటమ్ అండి మొత్తం అంతా. ఇది
క్యాట్లాగ్ టు క్యాట్లాగ్ వస్తుందండి. ఇది ఒకటే ఒక డిజైన్లో ఇన్ని కలర్స్ అనమాట అండి మీకు ఇప్పుడు చూపించిన అన్నీ కూడా.
డైలీ వేర్ శారీస్లో ఇంకొక డిజైన్ అండి, చూడండి చాలా బాగున్నాయి.
అంటే ప్రతిసారి ఓపెన్ చేయడం అవ్వదండి, అంటే వీడియోలు ఎంతగా ఎక్కువైపోతుంది, శారీస్ అన్నీ ఓపెన్ చేయట్లేదండి. కానీ అలా అనేసి ఓపెన్ చేయట్లేదంటే ఎటువంటి మిస్టేక్ రాదండి.
ఇలా జస్ట్
ఒకవేళ మిస్టేక్ వస్తే మాత్రం పీస్ టు పీస్ రిటర్న్ తీసుకుంటాను.
అంటే టైం ఎక్కువ పడుతుంది వీడియో లెంత్ అని చెప్పి మీకు, అందుకనే ఒక్కొక్క చీర జస్ట్ తెంపి
వీడియో లాంగ్ అవుతుంది కదా, అందుకే ఇలా
అంటే
చూపిస్తున్నామండి. ఇది
డ్యామేజ్ అయితే ఏది రాదండి ఇది. ఒకవేళ డ్యామేజ్ వస్తే మాది ఫుల్ గ్యారంటీ అండి.
చూడండి ఎంత బాగుందో శారీ,
చూడండి, ఇది పళ్ళు ఉంది. ఇది అంత ఎలా వస్తుందండి డిజైన్. ఇది కూడా సీక్వెన్స్ సీక్వెన్స్ జరీ వచ్చింది చూడండి చీర అంతా కూడా సీక్వెన్స్ జరీ
చాలా బాగుంది చూడండి. మనకి శారీలో చూడండి అడ్డంగా ఇలా లైన్స్ కనిపిస్తున్నాయి కదా, సీక్వెన్స్ జరీ అంట.
జరీ అండి. ఇది చీర అంతా ఉంటుందండి. అది ఓన్లీ పళ్ళు కొండడం అలా కాదు.
కట్టుకుంటే శారీ లుక్ బాగుంటుందండి. లైట్ వెయిట్ శారీ, చాలా బాగున్నాయి.
మీకు షేడెడ్ బార్డర్, రెడ్ బార్డర్ వచ్చిందండి షిబోరి డిజైన్తో, సేమ్ బ్లౌజ్.
చూడండి, అంటే ఇక్కడ ఏ బోర్డర్ అయితే వచ్చిందో సేమ్ ఇదే కాన్సెప్ట్లో బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చింది. డైలీ వేర్ శారీస్ లో ఇంకొక డిజైన్ తో శారీస్ అండి. అబ్బాయి ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
ఇది క్వాలిటీ వచ్చేసరికి మెష్మెల్లో క్వాలిటీ అండి. ఇది మెష్మెల్లో క్వాలిటీకి దాబీ బార్డర్ అనమాట అండి.
మెష్మెల్లో బా
దాబీ బార్డర్, జకాట్ బార్డర్ అండి. చాలా లేటెస్ట్ ఐటమ్ అండి ఇది,
చాలా బాగున్నాయి, స్మూత్ గా ఉన్నాయండి శారీస్ అయితే కనుక.
చాలా స్మూత్ అండి. ఇది మెష్మెల్లో క్వాలిటీ అండి. క్వాలిటీ వచ్చేసరికి మెష్మెల్లో, ఇది డాబీ బార్డర్ అండి. మీకు ఇది కూడా ఇది ఇలా ఎనిమిది పీసులు క్యాట్లాగ్ అండి.
ఎంత బాగున్నాయో.
దీని ప్రైస్ వచ్చి కూడా ఆఫర్ రేట్ అండి రెండు వందల అరవై రూపాయలు. మీకు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోవచ్చు, మూడు వందల యాభై రూపాయలు ప్లస్ ఉంటుందండి ఇది.
అవును, చాలా బాగున్నాయి శారీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, ఫోన్ కూడా చేయాలి. చూడండి డైలీ వేర్ శారీస్లోనే ఇంకొక డిజైన్ తోని చాలా బాగున్నాయి ఈ శారీస్
ఇది
అంటే ఒక డిజైన్ మించి ఒక డిజైన్
కూడా.
ఒక డిజైన్లా ఉంటుందండి.
ఉంటుందండి.
మీకు చూపించి అన్నీ కూడా ఒక ఈ డిజైన్ కన్నా నెక్స్ట్ది ఇంకా అలా ఒకదాని మించింది ఒకటిలా ఉంటుందండి.
అంటే
ఇది వచ్చేసరికి మీకు చూడండి, ఇది థ్రెడ్ లైనింగ్ ఇచ్చాడండి చీర అంతా. అలాగే ఒక సైడ్ నుంచి ఏమో గోల్డ్ జరీ వచ్చింది, నిలువేమో థ్రెడ్ జరీ వచ్చిందండి, సీక్వెన్స్ జరీ.
అవును, చాలా బాగున్నాయి.
మీకు ఇలా బార్డర్ పైన కింద బార్డర్ కాన్సెప్ట్ ఒకటే వచ్చింది.
Sari light colour, dark colour border, చాలా బాగుంది శారీ అయితే.
ఇది కూడా క్యాట్లాగేనండి. ఇది ఇలా
wholesale shop కాబట్టి మనకి ఇక్కడ ఈ కాస్ట్కి అయితే దొరుకుతున్నాయండి. బయట అయితే ఇవి ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్ వరకు ఉంటాయండి.
మన దగ్గర మాత్రం టూ సిక్స్టీ రూపీస్ అండి, ఆషాఢం సేల్.
అబ్బాయి ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
మీకు అందుకే ప్రతిసారి నేను దగ్గర నుంచి కూడా చూపిస్తున్నానండి. చాలా స్మూత్గా ఉన్నాయి శారీస్ అయితే కనుక
అంటే మేము
మీకు చూడొచ్చు మేడం, ఈ డిజైన్స్ కానీ ఈ బార్డర్ స్టైల్ ఉన్నాయి కానీ మీరు మార్కెట్లో చెక్ చేసుకోవచ్చండి. త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు ఉంటుందండి.
ఉంటాయి ఈ డిజైన్స్. మనం ఈ ఊలపల్లి wholesale shop videos చూడండి, ఈ డిజైన్స్ కానీ
ఈ క
ఈ ఫ్యాబ్రిక్ చూడండి
ఈ క్లాత్ క్వాలిటీ కానీ మనకి బయట నిజంగానే దొరకవండి. మేము వీడియోలో చెప్పాలని ఏమీ కాదు, నిజంగానే మనకి బయట ఇన్ని మోడల్స్ దొరకవు.
మొత్తం
నేను ప్రతి ఒక్క వీడియోలోని కూడా మీకు ఒక పదిహేను రకాలైతే చూపిస్తున్నాను డిజైన్స్.
మోడల్స్ గురించి పక్కన పెట్టండి మేడం, మేము ఇచ్చే ప్రైస్ దొరకదండి. ఈ ప్రైస్ ఈ ప్రైస్లో దొరకదండి.
ముందు ప్రైస్ కూడా దొరకదండి, wholesale shop కాబట్టి మనకి ఇంత
ఇప్పుడు ఇది ఉంది, ఇది ఇది క్యాట్లాగ్ రేట్ వచ్చేసరికి టూ సిక్స్టీ రూపీస్ అండి. చీర ఒకటి రెండు వందల అరవై రూపాయలు అండి. ఈ ఫ్యాబ్రిక్లో ఈ డిజైన్స్తో ఈ దొబి బార్డర్ అండి, ఇది గోల్డ్ బార్డర్, ఇది ప్రింట్ కాదండి, ఇది
సార్ ఇది ప్రింట్ కాదండి, జరీ.
జరీ అండి.
చాలా బాగున్నాయి శారీస్ అయితే.
చూసుకోండి, ఇది వచ్చేసరికి ఇది కూడా మ్యాష్మెల్లో క్వాలిటీ అండి. అంటే ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క క్వాలిటీ ఉంటుందండి, అందుకే క్వాలిటీ పేరు కూడా చెప్తున్నాం. ఇది మ్యాష్మెల్లో క్వాలిటీ మీద ఇది కూడా డాబీ బార్డరే. ఈ బార్డర్ ప్రతిదానికి బార్డర్ బార్డర్కి స్టైల్ మారిపోతుంది, మీరు చూసారో లేదో. ఇది వచ్చేసరికి ఇది ఒక కొత్త రకం బార్డర్ అండి. ఇది ఇది కూడా జరీ అండి, ఇది ప్రింట్ కాదండి, జరీ ఇది.
అవును, శారీ కూడా అవును, ఈ శారీ కట్టుకుంటే భలే ఉంటుందండి. లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా మనకి ఇన్ని డిజైన్స్ లో చెప్తున్నాను కదా, మనకి బయట అయితే ఎక్కడా దొరకవు. మీకు ఒక్కొక్క వీడియోలోనే మేము ఒక పదిహేను ఇరవై డిజైన్ల వరకు చూపిస్తున్నాము.
ఇది చూడొచ్చండి, ఇది ఇలా సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇలా సెట్ తీసుకోవాలండి. మినిమం ఆర్డర్ మాత్రం ఫైవ్ థౌజండ్ అండి.
నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.
కాల్ చేయండి.
చూడండి, డైలీ వేర్ శారీస్లో ఇంకొక డిజైను. మీకు అసలు ఇన్ని డిజైన్స్, మళ్ళీ చెప్తున్నాను, ఇన్ని డిజైన్స్ బయట అయితే దొరకవండి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు బయటికి వెళ్ళి కొనుక్కోవాలన్నా మీ టైము వేస్ట్ అవుతుంది, మళ్ళీ మనం జర్నీ చేసి కూడా వెళ్ళాలి. మీరు ఇవి ఆన్లైన్లోనే ఇలా తీసేసుకోవచ్చు.
అంటే అంటే సూరత్ హైదరాబాద్ వెళ్ళి కన్నా ఒక్కసారి మా ఊలపల్లి విజిట్ చేయమని చెప్తున్నాను. అందుకని
వ్యాపారం స్టార్ట్ చేద్దాము అనుకునే వాళ్ళు అయితే మన ఛానల్ చూసి ఒక సిక్స్టీ నెంబర్స్ అరవై మంది వరకు వచ్చారండి ఊలపల్లి. ఒకవేళ మీకు కూడా వ్యాపారం చేసే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా ఊలపల్లి ఊరొచ్చి విజిట్ చేయండి.
ఇది ఐటెం చూడడానికి ఒకసారి అసలు ఏమేమి ఉంటాయో చూడడానికి ఒక్కరోజు కేటాయించుకుంటే తర్వాత నుంచి కస్టమర్ రావాల్సిన లేదండి.
అది
అంటే ఈ వ్యాపారం ఎలా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు కదండి, ఎలాగ ఖరీదు చేసుకోవాలి, ఒక్కసారి వచ్చి మా ఫస్ట్ విజిట్ మా ఊలపల్లి చేయండి.
అది
దాని తర్వాత ఇప్పుడు నచ్చకపోతే కనుక అప్పుడు వేరే అండి.
చెప్తున్నాను కదా, మన ఛానల్ చూసి ఒక అరవై మంది పైనే వచ్చి వ్యాపారం స్టార్ట్ చేశారండి. మీరు కూడా వ్యాపారం స్టార్ట్ చేసే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా పూలపల్లి వచ్చి ఒక్కసారి షాపును మొత్తం విజిట్ చేయండి. వీళ్ళు కూడా మీకు పరిచయం అవుతారు కదా రావడం వల్ల. చూడండి, డైలీ వేర్ శారీస్లో ఇంకొక డిజైన్ అండి, ప్లెయిన్ శారీస్. చూడండి, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు.
చూడండి, ఇది బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ వచ్చిందండి.
చూడండి బ్లౌజ్ కాన్సెప్ట్ చాలా చాలా బాగా ఇచ్చారండి బ్లౌజ్.
చాలా బాగుంది.
తేలిగ్గా ఉంది. అబ్బా సారీ కూడా చూడండి, ఓపెన్ చేస్తే ఎంత బాగుందో.
చూడొచ్చండి.
పళ్ళు అండి, పళ్ళుకి జలార్ కూడా వచ్చింది.
ఇలా ఇది పళ్ళు అండి. ఇది మీకు చీర అంతా డిజైన్ చూడొచ్చు, చాలా త్రీ డీ డిజైన్ అనమాట అండి. ఇది
అబ్బా చాలా బాగుంది.
చాలా క్లాస్గా కూడా ఉంది మేడం, చాలా క్లాస్గా ఉంది.
షేడెడ్లో త్రీ డీ డిజైన్ చూడండి.
అంటే ప్రతి డిజైన్ కూడా అలా ఉంటుందండి.
బ్లౌజ్ ఇది
ప్రతి డిజైన్ అందుకే ఓపెన్ చేయట్లేదు, మేము చెప్తున్నాం. అందుకని ప్రతి డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి.
మీకు చూడొచ్చండి.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి
కలర్స్ ఎనిమిది రంగులండి ఇవి. మీకు ఈ చీర ఓపెన్ చేసిన టైప్లోనే ఉంటాయి, అందులోనే కలర్స్ అండి.
వాట్సాప్ చేసిన తర్వాత ఫోన్ కూడా చేయండి. డైలీ వేర్ శారీస్లో ఇంకొక డిజైన్స్తో అండి. శారీస్ అయితే భలే ఉన్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. ఈ శారీస్ అయితే ఇంకా బాగున్నాయి చూడండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.
మీకు చూడండి ఇది బార్డరు.
అంటే అన్ని డిజైన్లు కూడా చాలా బాగుంటాయండి.
మీకు ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ప్యాటర్న్స్ అనమాట అండి ఇవన్నీ కూడా.
చూడండి మెరుస్తుంది కదా,
చూడండి ఈ జరీ, ఈ జరీ కానీ డిజైన్స్ కానీ ఇది అలా డిఫరెంట్గా ఉంటుందండి. ఇది జరీ వచ్చింది చూడండి, చీర అంతా
అవును మెరుస్తుంది, సారీ భలే ఉంటుంది,
లైట్ వెయిట్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి.
స్మూత్గా ఉంది. లైట్ వెయిట్ శారీస్ అండి ఇప్పుడు మనం చూస్తున్నాం అన్నీ కూడా.
చూడండి మేడం, ఇది వచ్చేసరికి షిబోరి, ముర్గా షిబోరి డిజైన్ అండి ఇది. మీకు చూడొచ్చు ఇది.
అబ్బా చాలా బాగుంది శారీ చూడండి.
ఇది బ్లౌజ్ అండి. ఇది
బ్లౌజ్ అండి
మీకు పళ్ళు అండి. ఇది
భలే ఉంది శారీ చూడండి. అలా శారీ చూపిస్తారు. ఈ శారీలో మనకి ఫైవ్ కలర్స్ అయితే వచ్చాయండి. వెంట వెంటనే మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది పళ్ళు అండి.
ఇది పళ్ళు అండి. ఫోన్ కూడా చేయండి మీరు ఫొటోస్ పెట్టిన తర్వాత.
నెక్స్ట్ ఇందులోనే మీకు ఎలా ఉంటుందంటే మేడం, సేమ్ కలర్ రావచ్చు, బార్డర్లు మారుతూ ఉంటాయండి.
బార్డర్లు మారుతూ ఉంటాయి చూడండి. డైలీ వేర్ శారీస్లోనే ఇంకొక డిజైన్ చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా.
ఇవన్నీ కూడా స్మూత్ క్వాలిటీలో ప్యాటర్న్స్ అండి. మీరు చూడొచ్చు ప్రతిదానికి కూడా ఇలా different patterns, gold satin border, gold zari line.
అంటే మనకి పైన ఇలా కింద ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది చూడండి.
ఇది చూడండి, ఇవన్నీ జరీలు వస్తాయి.
సారీ మొత్తం మనకి చూడండి అడ్డంగా ఇలా జరీ వచ్చింది.
క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది ఫ్యాబ్రిక్
సారీ మొత్తం ఉంటుందండి ఇలాగా స్మూత్ గా ఉంది,
సారీ ఎంత ఉంటుంది మీకు ఏ సారీలో అయినా చూడొచ్చు. ఇంకొంచెం చూడండి ఇది జరీ
మెరుస్తుంది చూడండి, మనకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా. చాలా బాగున్నాయి సారీస్ అయితే, మెత్తగా కూడా ఉన్నాయండి, చాలా స్మూత్ గా ఉంది సారీ.
మీకు ఇలా వచ్చేసరికి ఎనిమిది ఎనిమిది రంగులు ఉంటాయండి. ఇది క్యాట్లాగ్.
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.
డైలీ వేర్ శారీస్లో ఇంకొక డిజైన్స్ అండి.
డిజైన్స్ ఒకదాని మించి ఒకటి ఉంటాయి మేడం. ప్రతి డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అంటే మీరు ఇప్పుడు అన్ని డిజైన్ చూసారు కదా, ఒకసారి చూడండి. ఇది కూడా చాలా ఎక్సలెంట్.
చూసారా మేడం, ఇది డాబీ బార్డర్ అండి. ఇది
చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది. ఇప్పుడు అందరూ డైలీ వేర్ శారీకి ఇలా పెద్ద బార్డరే కదా ఇష్టపడుతున్నారు. శారీ కూడా చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయండి, బాగున్నాయి.
ఇది వచ్చేసరికి టూ సిక్స్టీ రూపీస్. మీకు ఎక్కడా ఉండదు మేడం అసలు ఈ రేట్లో, ఈ ప్రైస్లో ఈ డాబీ బార్డర్.
అవును, చాలా బాగున్నాయి శారీస్ అయితే.
ఈ క్యాటలాగ్ సారీస్ ఈ ప్రైస్లో ఎక్కడ ఉండవు మేడం. త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఉంటాయండి.
చూడండి, ఇంకో ఇంకొక డిజైన్స్ తోని శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీడియో పెట్టిన వెంటనే గంటలో అయిపోతాయండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.
చూడొచ్చు మేడం, ఇది కూడా డిజైన్ సీక్వెన్స్ ప్యాటర్న్ అండి ఇదన్నీ కూడా.
అబ్బాయి, ఈ సారీ భలే ఉంది.
చూడండి, గోల్డ్ జరీ వస్తుంది శారీ అంతా.
అవును, రెడ్ కలరు ప్లెయిన్ బార్డర్
అలాగే షేడెడ్ బార్డర్ అండి ఇది. మీకు డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం ఇది డిజైన్.
చూడండి, ఓపెన్ చేస్తున్నారు.
చూడ
చూడండి, ఇది పళ్ళు అండి. ఇది
అబ్బాయి ఎంత బాగుందో చూడండి.
మీకు చీర అంతా వచ్చేసరికి ఇలా వచ్చిందండి ఇది. ఇది బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్ వచ్చేసి
చూడండి, డైలీ వేర్ శారీస్లో ఇంకొక డిజైన్స్ అండి. చెప్తున్నాను కదా, మనకి ఇన్ని డిజైన్స్తో అయితే ఊలపల్లి హోల్సేల్ షాప్లో అయితే దొరుకుతాయండి. ఇన్ని డిజైన్స్ మీకు బయట ఎక్కడా కూడా షాప్కి వెళ్ళినా చూపించమన్నా కూడా ఇన్ని ఓపెన్ చేసి ఇలా అయితే చూపించరండి.
అంటే ఒకవేళ చూపించినా ఆ ప్రైజ్ ఎవరెవరండి,
ప్రైస్ ప్రైజ్ చూపించరండి మామూలు.
ఈ ప్రైస్ చూసుకోండి మేడం.
క్వాలిటీ
చాలా బాగుంది,
ఇది వచ్చేసరికి చూడండి, ఇది ఇదంతా ప్రింట్లు కాదండి, ప్యాటర్న్ అండి ఇదంతా కూడా. జకాట్ బాడీ అండి. జకాట్ దోబీ బార్డర్తో మీకు ఇలా గోల్డ్ జరీ బార్డర్స్ వస్తాయండి ప్రతిదీ కూడా. మీకు శారీ అంతా ఉంటుందండి ఇది.
చాలా బాగుంది. అవును,
అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి.
స్మూత్గా ఉంది. అదే చూస్తున్నాను సార్, చాలా బాగున్నాయి శారీస్ అయితే.
మీకు ఇలా డిజైన్ చూడొచ్చు ఇది.
ఇన్ని డిజైన్స్ ఓపెన్ చేసి చూపించమన్నా కూడా మీకు చూపించరు. ఒకసారి చూడండి, మనకి సారీ కింద అంచు దగ్గర పైన ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. సారీ మొత్తం కూడా మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. బార్డర్ ప్లెయిన్ వచ్చింది ఈ సారీకి. సారీస్ అయితే చాలా బాగున్నాయి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయాలండి.
చూడండి మనం
డైలీ వేర్ శారీస్లో ఇంకొక డిజైన్ అండి.
బాందిని డిజైన్ ఇచ్చిందండి ఇది.
మీకు ఒక్క వీడియోలోనే మేము చూడండి ఎన్ని డిజైన్స్ చూపిస్తున్నామో.
చూడ ఇది బాందిని డిజైన్ అండి ఇది.
బా
షేడెడ్ బార్డర్ వస్తుందండి దీనికి. మీరు చూడొచ్చు ఇది.
చూడండి, yellow colour plain border, blue colour sari చాలా బాగుందండి. మెరుస్తుంది శారీ కూడా,
చీర కూడా అలా లైట్ వెయిట్గా ఉంటుందండి డిజైన్ చూడొచ్చు మీరు.
చాలా లైట్ వెయిట్ శారీ అండి ఇది.
మనకి హోల్సేల్ షాప్ కాబట్టి
ఇది పళ్ళు అండి. ఇది
పళ్ళు అండి. హోల్సేల్ షాప్ కాబట్టి తక్కువ కాస్ట్కి వస్తున్నాయండి.
ఇది బ్లౌజ్ అండి.
బయట అయితే మీకు ఎక్కువ కాస్ట్ ఉంటాయండి.
బ్లౌజ్ ఏది మీకు బార్డర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ అదే సేమ్ అండి. బార్డర్ మ్యాచింగ్ ఇచ్చారు. చీర అంతా ఇలా డిజైన్ వస్తుందండి. ఇది మీకు ఇందులో వచ్చేసరికి ఎనిమిది రంగులు అండి. ఇది ఇది చూడండి, ఇది సిక్స్ కలర్ మ్యాచింగ్ అండి. క్వాలిటీ కానీ కలర్ మ్యాచింగ్ కానీ చాలా డిఫరెంట్గా ఉందండి. మీకు చూడొచ్చు. ఇది ఇది కూడా సీక్వెన్ వర్క్ వచ్చిందండి. చీర అంతా థ్రెడ్ బార్డర్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. ఒక ఒక లైన్ ఒక లైన్ ఏమో జరీ లైన్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. శాంపుల్కి ఒక చీర ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి డిజైన్ ఎలా ఉందన్నది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇది
సారీ కూడా చాలా బాగుంది,
ఇది చూడండి, ఇది పళ్ళు అండి. ఇది మీకు చీర అంతా ఎలా వచ్చిందండి. ఇది
చాలా బాగుంది సారీ అయితే. సిక్స్ కలర్స్ అయితే వచ్చాయి ఈ సారీలో. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి.
ఇది బాందిని డిజైన్ అండి. ఇది షేడెడ్ బార్డర్ వచ్చి బాందిని డిజైన్ వచ్చిందండి. మీరు చూడవచ్చు ఒకసారి. అంటే కొద్దిగా డిఫరెంట్గా ఉన్న డిజైన్స్ అర్థం అవ్వని చెప్పి ఓపెన్ చేస్తున్నామండి. ఇది ఇది చూడొచ్చండి పళ్ళు.
చూడండి,
ఇది
మనకి బయట ఎక్కడా లేని డిజైన్స్ ఊలపల్లి హోల్సేల్ షాప్లో అయితే భలే దొరుకుతాయండి. అబ్బా చూడండి సారీ ఎంత బాగుందో ఓపెన్ చేస్తే.
అదే
ప్లెయిన్ బార్డరు, బార్డర్ కూడా మనకి సిల్వర్ జెరీ లైన్స్ అయితే వచ్చాయి చూడండి బార్డర్కి. బాగుంది సారీ కూడా.
ఇది అంటించింది కట కాదండి, అంటింపు కట కాదు, జరీలోనే వచ్చింది
జెరీ అండి, కానీ భలే ఉంది శారీ అయితే. ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్. మీకు ఇందులో వచ్చేసరికి కలర్స్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ ఉందండి.
వెంటనే స్క్రీన్ షాట్ తీసి నచ్చితే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. డైలీ వేర్ శారీస్లోనే ఇంకొక డిజైన్ అండి. చూడండి, మీకు ఈ ఒక్క వీడియోలోనే మేము ఎన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. మీకు ఇన్ని కలర్స్ కూడా బయట ఎక్కడా దొరకవండి.
బార్డర్
దొరికినా కూడా ఇన్ని కలర్స్ ఇలా ఓపెన్ చేసి చూపించరు.
చూడండి, ఇది కూడా దోబీ బార్డర్ అండి. ఇది చూడండి, ఇదంతా దోబీ బార్డర్. ఇది మెష్మెల్లో క్వాలిటీ అండ్ శారీ వచ్చేసరికి చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. డిజిటల్ డిజైన్స్ కూడా ప్రింటింగ్ క్లారిటీ చాలా క్లియర్గా ఉంటుందండి.
చాలా స్మూత్ గా ఉంది,
ప్రింట్ ప్రింట్స్ వచ్చేసరికి చూడొచ్చు, మీకు చాలా క్లియర్గా ఉంటాయి.
తేలిగ్గా కూడా ఉందండి సారీ
మీకు ఇది టూ సిక్స్టీ ప్రైస్లో ఈ ఈ ప్యాటర్న్స్ ఈ క్వాలిటీ ఎక్కడ ఉండదండి. ఈ దీని ప్రైస్ అసలు ప్రైస్ వచ్చేసరికి మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు ఉంటుంది మేడం మార్కెట్.
మార్కెట్లో.
మనకి ఇలా ఓకే అంటే ఈ ప్యాటర్న్ ఇంకో దాంట్లో రాదండి. అలా ఇప్పుడు దాకా చూపించిన అన్నీ కూడా అన్ని అన్ని మోడల్స్, అన్ని అన్ని డిజైన్స్,
అవును,
అంటే మిక్స్ డిజైన్స్ అండి మొత్తం అన్నీ.
మిక్స్డ్ డిజైన్స్ అనమాట అండి.
అబ్బాయి శారీస్ చూడండి ఇంకా బాగున్నాయి. అంచు ప్లెయిన్ వచ్చింది, శారీ నిండా ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయండి. వెంట వెంటనే చేయండి. మనం వీడియో పెట్టిన గంటలోనే అయిపోతున్నాయండి శారీస్.
ఇది వచ్చేసరికి చూడండి, బార్డర్ షేడెడ్ బార్డర్ వచ్చినా కూడా మీకు దానికి ఒక ప్యాటర్న్ వచ్చాడండి. చీర అంతా ఏదైతే ప్యాటర్న్ ఉందో ఆ ప్యాటర్న్ బార్డర్లో కూడా ఇచ్చాడండి.
మనకి లైన్స్ కూడా ఉన్నాయండి. మీరు దగ్గర నుంచి చూడండి, ఇలాగ అడ్డంగాను చాలా స్మూత్గా కూడా ఉంది శారీ.
ఫ్లోరల్ డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి మొత్తం అన్నీ కూడా.
చూడండి, డైలీ వేర్ శారీస్లోనే ఇంకొక డిజైన్. అబ్బాయి ఇంకా బాగున్నాయి.
డిజైన్ చూడొచ్చండి, ఇది హిట్ డిజైన్ అండి. ఇది
చూడండి, ప్లెయిన్ వచ్చింది అంచు.
ప్యాటర్న్ వచ్చిందండి చీర అంతా
శారీ కూడా భలే ఉందండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. స్మూత్గా కూడా ఉందండి శారీ.
చాలా స్మూత్గా ఉంటుందండి. ఇది సిక్స్ పీస్ క్యాట్లాగ్ అండి. ఇది
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్ కూడా చేయాలండి.
చూడండి, ఇదైతే నాలుగే వచ్చిందండి.
ఇది ఫోర్ పీస్ క్యాట్లాగ్ అండి. ఇది నాలుగు నాలుగు రంగులు,
డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉందండి డిజైన్ ఇది.
చాలా బాగున్నాయి. లైన్స్ వచ్చి చూడండి, స్మూత్గా కూడా ఉందండి.
క్వాలిటీ అసలు చూడనవసరం లేదు మేడం, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ మాత్రం.
డాబీ బార్డర్ అండి అది.
చాలా తేలిగ్గా కూడా ఉన్నాయండి శారీస్. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్ కూడా చేయాలండి.